హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వాడి బాస్ ఆల్రెడీ ఎస్కేప్ రా కబీర్ అని అంటాడు రుద్ర. కబీర్ కోపంగా కళ్ళు మూసుకొని చేతిలో ఉన్న మాస్క్ నేలకేసి కొట్టి షరియు అని మనసులో బాధగా కలవరిస్తాడు కబీర్. కాప్స్ అందరినీ పట్టుకొని వెళ్తుంటే కబీర్ కోపంగా వాళ్ళ ముందుకు వెళ్ళి వీళ్ళ బాస్ ఎలా ఉంటాడో పెన్సిల్ స్కెచ్ డ్రా చేయించండి అని ఆర్డర్ చేస్తాడు కబీర్. సార్, మా బాస్ ఎలా ఉంటాడో మాకే తెలియదు సార్. ఎప్పుడు మాతో మాట్లాడాలి అని అన్నా ఆ డెవిల్ మాస్క్ పెట్టుకొని మాట్లాడతాడు. మేము జస్ట్ డార్క్ వెబ్లో జరగవలసినవి మాత్రమే స్మగ్లింగ్ చేస్తాం సార్. అది అమ్మాయిలు, పిల్లలు, మర్డర్స్, డ్రగ్స్ అని చెప్తుంటే కబీర్ లాగిపెట్టి ఒక్కటి వాడి చెంపపై కొట్టి, చేసిందే ఒక చెత్త పని, దాన్ని ఇంత గర్వంగా చెప్తున్నావు చూడు అని ఇంతవరకు అణిచివేసుకున్న కోపం మొత్తం వాడిని రక్తం వచ్చేలా కొడుతూ ఆ కోపాన్ని తీర్చుకుంటుంటే వాడికి ప్రాణం పోయేలా ఉన్నప్పుడు రుద్ర వచ్చి ఆపిన కబీర్ కోపంగా కొడుతుంటే కబీర్ అక్కడ ఎవడో క్యూటీని తీసుకుని వెళ్ళిపోయాడు. నువ్వు వీడిని కొడుతూ ఇక్కడే ఉంటే నీకేం వస్తుంది, వాడిని కాప్స్కి వదిలే, వాళ్ళే చూసుకుంటారు అని గట్టిగా అరిచి చెప్తాడు రుద్ర. ఆ మాటలకి కబీర్ కళ్ళ ముందుకి ఒక్కసారిగా షరియు ఫేస్ ఫ్లాష్ అయింది. ముఖంపై పడిన చెమటను పౌరుషంగా చూపుడు వేళ్లతో నెడుతూ రుద్ర, వాడు ఎవడో కానీ నాతో మైండ్ గేమ్స్ ప్లే చేస్తున్నాడ్రా. మొదట్లో మా డాడ్, ఇప్పుడు నా షరియు అని కోపంగా కబీర్ అంటుంటే కబీర్ నోటి నుంచి పదే పదే నా షరియు అనే మాట వింటుంటే రుద్రకి హ్యాపీగా అనిపించిన ఆ హ్యాపీనెస్ను షేర్ చేసుకోవడానికి అతని క్యూటీ పక్కన లేదు అని బాధగా అనిపించింది. Don't worry Kabir, we will find our cutie అని కబీర్కి ధైర్యం చెప్తాడు రుద్ర. స్పృహలో లేని షర్యుని తీసుకుని వచ్చి నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి, రే ఆ డాక్టర్ను పిలవండ్రా అని డోర్ దగ్గరున్న మనుషులను చూపిస్తూ ఆర్డర్ పాస్ చేస్తాడు ఆ మఫ్లర్ మనిషి. ఆ మఫ్లర్ మనిషి ఆర్డర్ కోసమే వెయిట్ చేస్తున్నట్లుగా వెంటనే లోపలికొచ్చాడు డాక్టర్. క్లోరోఫామ్ ఇచ్చి ఒక గంట అయింది, సరిగ్గా చెక్ చేసి చూడు అని యాటిట్యూడ్గా చెప్తాడు. డాక్టర్ షరియు చేయి పట్టుకుని చెక్ చేసి స్టెథోస్కోప్ తీసి ఆమె గుండెపై పెట్టబోతున్న డాక్టర్ భుజంపై చేయి వేసి, ఏమి స్టెథోస్కోప్ లేకుండా చెక్ చేయడం రాదా అని స్టెథోస్కోప్ పక్కకు పడేస్తూ కనుబొమ్మలు ఎగిరేస్తూ అడుగుతాడు. ఆ డాక్టర్ ఆ వ్యక్తి యాటిట్యూడ్ చూసి చిన్నగా భయపడుతూ చేయగలను సార్ అని అంటాడు. మరేం చేయు, ఇంకేం లేట్ అని బబుల్గమ్ నములుతూ అంటాడు. డాక్టర్ షరియు కళ్ళలోకి టార్చ్ లైట్ వేసి చూస్తుంటే ఆ వ్యక్తి కోపంగా ఆ డాక్టర్ పొట్టపై కొట్టి, అరే ఓ డాక్టర్, ఏం చేస్తున్నావు? కళ్ళు పీకేద్దామని ఫిక్స్ అయ్యావా ఏంటి అని కోపంగా అంటే డాక్టర్ తడబడుతూ లేదు అని తల అడ్డంగా ఊపి చెప్తాడు. ఆమె కళ్ళకి ఏమైనా కావాలి, అప్పుడు నేను నీ కళ్ళు పీకేస్తాను జాగ్రత్త అని అంటాడు. స్టెథోస్కోప్ లేకుండా ఐ చెకప్ లేకుండా నేను చెక్ చేయలేను బాబు అని అంటాడు డాక్టర్. ఆ వ్యక్తి యాటిట్యూడ్గా డాక్టర్ వైపు ఒక నిమిషం మౌనంగా చూసి, సరే స్పీడ్గా చేయి, లేట్ చేస్తే నీ పేరు ముందు మరి నీ ఇంటి పేరు ఉండదు, లేట్ అని ఉంటుంది అని అంటాడు. సరే బాబు అని స్పీడ్గా చెక్ చేస్తాడు డాక్టర్. ఏమైంది, ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు. ఈ అమ్మాయి అని అంటుంటే ఆ వ్యక్తి గన్ తీసి డాక్టర్ నోట్లో పెట్టి, ఆ అమ్మాయి కాదు మేడం, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అని అంటాడు. డాక్టర్ భయంతో చెమటలు కక్కుతూ చేతులు పైకెత్తి తల నిలువుగా ఊపుతాడు. ఇప్పుడు చెప్పు ఏమైంది అని అంటాడు. మేడం ఒక 2 డేస్ నుంచి ఏమీ తినడం లేదు అని అనుకుంటున్నాను సార్ అని చెప్పబోతుంటే గన్ ముందుకి తిప్పుతూ, అనుకోవడం ఏంట్రా, కరెక్ట్గా చెప్పు అని అంటాడు. డాక్టర్, అవును సార్, మేడం 2 డేస్ నుంచి ఫుడ్ అండ్ టేస్ట్ ఏమీ లేదు, బలం కోసం మేడం గారికి ఇంజెక్షన్ ఇస్తే సెట్ అవుతారు అని చెప్తూ ఆ వ్యక్తి సమాధానం కోసం అతడి వైపు చూస్తూ వెయిట్ చేస్తాడు డాక్టర్. ఆ వ్యక్తి డాక్టర్ వైపు చూసి చిరాగ్గా, హే డాక్టర్, నేనేం ఆడదాన్ని కాదు నన్ను చూస్తూ సైట్ కొట్టడానికి, ఏం అలా చూస్తున్నావు, నేనేమైనా నీకు ఇంజెక్షన్ ఇవ్వాలా, పోయి ఆమెకు ఇంజెక్షన్ ఇవ్వు అని కోపంగా అంటాడు. డాక్టర్ వెంటనే పెద్ద సిరంజి తీసి పెద్ద సూది దానికి తగిలిస్తుంటే, రే ఎవర్రా ఈ పనికి మళ్ళీ డాక్టర్ను తీసుకొని వచ్చింది, ఆమె చూడ్డానికి చిన్న మనిషిలా ఉంటే నువ్వు అంత పెద్ద ఇంజెక్షన్ ఇచ్చి చంపేద్దామని ప్లాన్ చేసావా ఏంటి అని కోపంగా డాక్టర్ వైపు చూస్తూ అడుగుతాడు. డాక్టర్ భయంగా, లేదు బాబు, ఈ ఇంజెక్షన్నే ఇవ్వాలి, లేకపోతే మేడం హెల్త్ సెట్ అవ్వదు అని అంటాడు. ఆ వ్యక్తి కోపంగా డాక్టర్ వైపు చూసి, అర్జెంట్గా నువ్వు ఇంజెక్షన్ చేసి దొబ్బే ఇక్కడి నుంచి అని అంటాడు. డాక్టర్ కూడా భయపడుతూ స్పీడ్గా ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతాడు. ఇంతలో ఆ వ్యక్తికి ఒక నుంచి వీడియో కాల్ వస్తుంది. కోపంగా ఉన్న ఆ వ్యక్తి వీడియో కాలర్పై పేరు చూడగానే ముఖంలోకి నవ్వు చేరింది. హాయ్ సాబ్ అని కాల్ లిఫ్ట్ చేస్తూ అంటాడు. అవతల వ్యక్తి నవ్వుతూ, హాయ్ ఆరు, చెప్పిన పని అయ్యిందా అని అడుగుతాడు. సగమే అయింది, ఇంకా సగం కబీర్ సార్ వస్తే అవుతుంది అని అంటాడు ఆరు. అవతల వ్యక్తి నవ్వుతూ, జాగ్రత్తగా హ్యాండిల్ చేయు ఆరు, ఆ కబీర్కి ఏమైనా డౌట్ వస్తే మన ప్లాన్ మొత్తం డ్రాప్ అవుతుంది, ఓకేనా? మీరు నాకు ఒకసారి ఏదైనా పని ఇచ్చారంటే అది పర్ఫెక్ట్గా అప్లై చేస్తాను సార్ అని అంటాడు ఆరు. అందుకే నీకు ఇచ్చాను ఆరు అని అవతల వ్యక్తి అంటాడు.
ఏం చేస్తుంది షరియు అని అడుగుతాడు అవతలి వ్యక్తి. వెంటనే బ్యాక్ కెమెరా వైపు ఫ్లిప్ చేస్తాడు ఆరు. రే నీకు బుద్ధుందా, అసలు పక్కనే షర్యుని పెట్టుకొని ఈ మాటలన్నీ మాట్లాడుతున్నావు అని అవతలి వ్యక్తి తిడుతుంటే డాక్టర్ వచ్చిన విషయం చెప్పి ఇప్పుడే స్పృహలోకి రాదులేండి సాబ్ అని అంటాడు. షర్యు మనం మాట్లాడుకున్న ఏ విషయం విన్నా మన ప్లాన్ వర్కౌట్ అవ్వదారు, చాలా జాగ్రత్త, ముఖ్యంగా ఆ కబీర్ దగ్గర. అండ్ ఇప్పుడే నువ్వు కబీర్కి కాల్ చేయకు, వాడు భార్య కోసం ఎంత వెతుకుతాడో చూసి అప్పుడు కాల్ చేద్దాం అని నవ్వుతూ చెప్పి కాల్ కట్ చేస్తాడు. అటువైపు కాల్లో ఉన్న వ్యక్తి ఆరు నవ్వుతూ now the plan is begin అని షర్యు వైపు చూసి డార్క్ స్మైల్ ఇస్తాడు. రాత్రి అవుతుంది, కానీ కబీర్కి షర్యు గురించి ఎలాంటి సమాచారం లేదు. ఎప్పుడు ఎంత ప్రాబ్లం వచ్చినా కబీర్ కూల్గా హ్యాండిల్ చేసేవాడు. కానీ మొదటిసారిగా కబీర్ బిహేవియర్లో చేంజ్ వచ్చింది. షర్యును వెతుకుతూ అతడి రెప్యుటేషన్ కూడా పక్కన పెట్టి పిచ్చివాడులా ప్రతి ఏరియా ప్రతి ఒక్కరిని కాంటాక్ట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. కబీర్ కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. పక్కనే ఉన్న రుద్ర కబీర్ వైపు చూసి Kabir control the speed, Kabir control the speed, స్పీడోమీటర్లో highest speed ఎడ్జ్లో ఉన్నాం కబీర్ అని గట్టిగా సీట్ను పట్టుకొని అరుస్తూ చెప్తాడు రుద్ర. అయినా కబీర్కి రుద్ర మాటలు ఏం చెవికెక్కడం లేదు. ఒక షర్యు అనే పదమే బ్రెయిన్లో తిరుగుతుంది. I want my Sharyu అని కోపంగా గట్టిగా అరిచి ఎక్సిలేటర్ని ఇంకాస్త గట్టిగా ప్రెస్ చేశాడు. కబీర్ are you mad, ఇదే స్పీడ్లో వెళ్తే ఇద్దరం చచ్చి ఊరుకుంటాం అని కోపంగా అంటాడు రుద్ర. అయినా సరే కబీర్ స్పీడ్ కంట్రోల్ చేయకుండా ఇంకాస్త స్పీడ్ పెంచుతాడు. రుద్రకి అంత స్పీడ్లో గాలి ప్లస్ ఏసీ ఉన్నా కూడా వాళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. కళ్ళు రోడ్ వైపుకు పెట్టి చూస్తుంటే చావు సమీపాన ఉంది అన్నట్లుంది రుద్రకి. ఇంతలో రుద్రకి నిత్య నుంచి కాల్ వస్తుంది. రుద్ర మొబైల్ కార్ బ్లూటూత్కి కనెక్ట్ చేయడం వలన షర్యు గురించి ఏమైనా తెలిసిందా ఏమో అని ఆశతో నిత్య కాల్ లిఫ్ట్ చేస్తాడు రుద్ర. హలో నిత్య, క్యూటీ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు. లేదు, మీకు అని అంది. లేదు అని స్పీడ్ వలన కష్టంగా చెప్తాడు రుద్ర. ఎక్కడున్నారు అని అంది నిత్య. ఆ చావుకి సమీపాన అని చెప్పి కాల్ కట్ చేసి కబీర్ వైపు చూస్తాడు రుద్ర. కబీర్ కోపాన్ని కంట్రోల్ చేద్దామన్నా కూడా నోటి నుంచి మాట రావడం లేదు. మాట ఆగిపోయింది రుద్రకి. భయంతో తెల్లబోయిన కళ్ళతో కబీర్ వైపు చూసి Kabir please control the speed, చచ్చిపోతాం రా అని అంటాడు. కబీర్ రుద్ర మాటలకి ఇంకాస్త స్పీడ్ పెంచుతూ ఒక కొండపైకి కారును పోనిస్తాడు. రుద్ర భయంగా చుట్టూ చూస్తూ రే కబీర్, నా మర్డర్ ప్లాన్ చేసావా ఏంట్రా అని అడుగుతాడు. కానీ కబీర్ ఏం పట్టించుకోకుండా స్పీడ్గా వెళ్తాడు. కొండపైకి వెళ్ళి ఎడ్జ్ వైపుకు కారు వెళ్తుంది. రుద్ర కళ్ళు ఆశ్చర్యంగా పెట్టి, రేయ్ మరి దారి లేదురా, ముందుకు వెళ్తే కార్ డైరెక్ట్గా కార్ కింద పడుతుంది అని అంటాడు. కబీర్ మాత్రం స్పీడ్గా దూసుకొని పోతున్నాడు. రుద్ర మనసులో దేవుడిని తలుచుకుంటూ కబీర్ అని గట్టిగా పిలిచాడు రుద్ర. వెంటనే బ్రేక్ పైన కాలు వేసి గట్టిగా నొక్కుతాడు కబీర్. కార్ పాక్కుంటూ వెళ్ళి కొండ ఎడ్జ్ దగ్గర ఆగింది. రుద్ర వెంటనే శ్వాస గట్టిగా పీల్చుకొని కార్ డోర్ ఓపెన్ చేసి బయటకొచ్చి, బ్రెయిన్ ఏమైనా పోయిందా కబీర్, ఇంకాస్తుంటే ఇద్దరం చచ్చుండేవాళ్ళం అని కోపంగా అంటాడు రుద్ర. కబీర్ ఏం పట్టించుకోకుండా కార్ దిగి కొండపై నుంచి సిటీ మొత్తం కనిపిస్తుంటే కార్ పైకెక్కి షర్యు అని గొంతు చించుకుపోయేలా సిటీ వైపు చూస్తూ అరుస్తాడు కబీర్. రుద్రకి కబీర్ను చూస్తుంటే భయం, బాధ రెండూ కలుగుతుంటే గట్టిగా శ్వాస తీసుకుని, కబీర్ చాలా టైం అయిందిరా, ఇంటికి వెళ్దాం అని అంటాడు రుద్ర. కబీర్ కార్పై కూర్చుని సిటీ మొత్తాన్ని చూస్తూ నా షర్యు ఇక్కడే ఉంది అని చెప్పి రుద్ర వైపు చూసి, నువ్వు వెళ్ళు రుద్ర, నేను ఇప్పుడు అప్పుడే రాను అని అంటాడు కబీర్. రుద్ర కూడా బాధపడుతూ మౌనంగా కార్కి ఆనుకుని నిల్చుంటాడు. కొంతసేపటికి రుద్ర కబీర్ను ఎలానో కాల్లో వేళ్ళ పట్టుకుని బ్రతిమలాడి ఇంటికి తీసుకొని వస్తాడు. నిత్య టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ కబీర్ ఇంట్లోనే వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంది. కార్ సౌండ్కి స్పీడ్గా వెళ్ళి డోర్ దగ్గర నిల్చుని రుద్ర వైపు చూస్తుంటే మౌనంగా ఉండమని నిత్యకి సైగ చేస్తాడు రుద్ర. కబీర్ను రూమ్లో విడిచిపెట్టి కబీర్కి కొన్ని మాటలు చెప్పి హాల్లోకి వచ్చి నిత్య వైపు చూస్తుంటే నిత్య రుద్ర ముందుకు వచ్చి, ఏమైంది, షరీకి ఎక్కడుంది అని ఆమె చేతులు నొక్కుతూ టెన్షన్గా అడిగింది. రుద్ర జరిగింది మొత్తం చెప్తాడు. నిత్య ఏడుస్తూ కళ్ళు మూసుకుని, ప్లీజ్ దేవుడా, నా షరీకి ఏం కాకుండా నువ్వే చూసుకోవాలి అని అంటూ రుద్ర వైపు చూసి, నేను వెళ్తాను రుద్ర గారు, మీకేమైనా షరియు గురించి తెలిస్తే ప్లీజ్ నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి వెళ్తుంటే, హే నిత్య ఆగు అని ఆమె ముందుకు వెళ్ళి, ఒకసారి టైం చూడు, చాలా టైం అయిపోయింది, నైట్ 11:50, ఈ టైంలో నువ్వు వెళ్ళటం అవసరమా అని అంటాడు రుద్ర. నిత్య ముఖంలో లేని నవ్వును తెచ్చిపెట్టుకుని, పర్లేదు రుద్ర గారు, నాకు ఇలాంటి టైమింగ్స్ అలవాటే అని అంది నిత్య. హలో మేడం, అది ఇండియా, మన తల్లి కనుక మన తల్లి దగ్గర మనకి భయం ఉండదు. ఇప్పుడు నువ్వు ఉన్నది ఇండియాలో కాదు, అయినా క్యూటీ కనిపించక ఉన్న ప్రాబ్లం సరిపోవా అని నిత్యపై కోప్పడుతూ, నీకు అంతగా వెళ్ళాలని ఉంటే నేను డ్రాప్ చేస్తా పద అని గునుగుతూ నిత్యను ఆమె ఉంటున్న ప్లేస్ దగ్గర డ్రాప్ చేసి, ఏమైనా ఇంపార్టెంట్ అయితే నాకు కాల్ చేయు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రుద్ర. కబీర్ రూమ్లో షరియు లేకపోవడంతో ఏదో తెలియని ఒంటరి ఫీలింగ్ మనసుని మళ్ళీ పెడుతుంటే షరియు పడుకునే ప్లేస్ వైపు చూస్తూ, ఎక్కడున్నావు షరియు? I'm sorry Sharayu, నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళకపోతే నువ్వు నా మూలంగా ఎంత ఇబ్బంది పడేదానివి కాదేమో, I'm so sorry అని మనసులో అనుకుంటూ సోఫాపై కూర్చుని ఎదురుగా ఉన్న బెడ్ వైపు చూస్తూ ఉండిపోతాడు కబీర్. ఆరు నవ్వుతూ now the plan is begin అని షరియు వైపు చూసి డార్క్ స్మైల్ ఇస్తాడు. మార్నింగ్ నేను చెప్పినట్లుగానే ప్లాన్ ఎగ్జిక్యూటే అవ్వాలి అని వాళ్ళ మనుషులకి గైడ్ చేస్తాడు ఆరు. తలంతా భారంగా ఉంటే నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆమె ఎక్కడుందో తెలియక చుట్టూ గోడలు చూస్తుంటే గుడ్ మార్నింగ్ అని చేతిలో కాఫీ పట్టుకుని షరియు పక్కనే పెట్టి నవ్వుతాడు ఆరు. ఆరును చూసి భయంగా షరియు వెనక్కి జరుగుతుంటే, హే భయపడకు, మేమంతా నీ వాళ్ళమే అని అంటాడు. షరియు బెరుకుగా ఆరు వైపు చూస్తూ ఎవరు నువ్వు అని అంది. ఆరు నవ్వుతూ కండలు తిరిగిన చేతులు చూపిస్తూ, బెట్టింగ్ ఫైటర్, సింపుల్గా చెప్పాలి అంటే గల్లీలో ఒక చిన్న బాక్సర్ను అంతే అని గొప్పగా చెప్తాడు. షరియు భయంతో చుట్టూ చూస్తుంటే, భయపడకు వదినా, నిన్న నేను నిన్ను కిడ్నాప్ చేయాల్సింది, కానీ మధ్యలో ఆ గొట్టం డెవిల్ ఫేస్ మాస్క్ గాడొచ్చి లక్కీ లాంటి నా బంపర్ ఆఫర్ను ఎగరేసుకొని పోయాడు ఎదవ, అందుకే వాడిని ఫాలో అవుతూ వాడి నుంచి మళ్ళీ నిన్ను కిడ్నాప్ చేశా అని చెప్తాడు ఆరు. షర్యు కళ్ళు చిట్లించి నన్నెందుకు కిడ్నాప్ చేశావు అని అంది. నిన్ను కిడ్నాప్ చేయాలని చాలా రోజులుగా మేము ప్లాన్ చేస్తున్నాం అని చెప్తూ షర్యు చేతిలో కాఫీ కప్ పెడుతూ తాగు నేను చెప్తాను అని అంటాడు. షర్యు తల అడ్డంగా ఊపుతుంటే తాగుదినా, ఆ మాత్రం నమ్మకం ఉంచొచ్చు అని నవ్వుతూ అంటాడు. షర్యు కాఫీ సిప్ చేసి ఆరు వైపు చూస్తుంటే కాఫీ ఎలా ఉందో చెప్పనే లేదు అని అంటాడు. కబీర్ చేసిన కాఫీ గుర్తొచ్చి బాగుంది అని అంది షర్యు. నేనే చేశాను అని అంటాడు ఆరు. షర్యు మౌనంగా అతడి వైపు చూస్తుంటే ఆమె ముందుకి బ్రేక్ఫాస్ట్ పెడుతూ తినో దినా అని అంటాడు. వద్దు అని తల అడ్డంగా ఊపుతుంటే నువ్వు మొన్నటి నుంచి ఏం తినలేదని నాకు బాగా తెలుసు, కానీ ముందు తిను, తర్వాత నీకు కావాల్సిన సమాధానాలు నేను చెప్తాను అని నవ్వుతూ అంటాడు ఆరు. తింటున్న షరియు వైపు చూసి నవ్వుతూ ఎక్కడికి వచ్చి ఆగిపోయాం అని అంటూ, చాలా రోజులుగా మేము చేసిన ప్లాన్ నిన్న అప్లై చేద్దామన్న టైంకి నేను వాడు అలా పట్టుకొని పోయాడు అని చెప్తుంటే షరియు వాటర్ తాగుతూ అయితే మఫ్లర్ మనిషి నువ్వేనా అని అంది. ఆరు నవ్వుతూ నా పర్సనాలిటీ చూస్తేనే అర్థం కావడం లేదా, ఆ మనిషి మరెవరో కాదు ఈ అరుణ్ అలియాస్ ఆరు అని నవ్వుతూ అతడిని పరిచయం చేసుకుంటాడు. షరియు నోట్లో శాండ్విచ్ పెట్టుకున్నా నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని అంది. ఆరు ఇదే క్వశ్చన్ కోసం వెయిట్ చేస్తున్నట్లు చైర్ షరియు బెడ్ దగ్గరికి లాక్కొని నాకు పైసలు కావాలొదినా అని అంటాడు. షరియు ఆశ్చర్యంగా ఆరు వైపు చూస్తూ నీకు డబ్బులు కావాలంటే నన్నెందుకు కిడ్నాప్ చేశావు అని అంది. చల్ ఊరుకో వదినా, మరీ అంత అమాయకురాలుగా మాట్లాడకొదినా. కిడ్నాప్స్ ఎందుకు చేస్తారు? పైసల కోసం. నేను దానికోసమే నిన్ను కిడ్నాప్ చేయడానికి ఇంత కష్టపడ్డాను అని అంటాడు ఆరు. షరియు చిన్నగా నవ్వి, నువ్వెవరివో కిడ్నాప్ చేయబోయి నన్ను కిడ్నాప్ చేసినట్లున్నావు. నా దగ్గర నువ్వు అనుకుంటున్నట్టు ఏమీ డబ్బులు లేవు అని అంది. కబీర్ సార్ డబ్బును బాగానే పొదుపు చేస్తున్నావు అని మనసులో నవ్వుతూ, చేతికి ₹1 కోటి వాచ్, మెడలో దానికి మించిన కాస్ట్లీ ప్లాటినం చైన్, చేతికి విలువ చెప్పలేనంత మెరుస్తూ ఉన్న డైమండ్ రింగ్, ఇవి చూసి ఎవరైనా అంటారా నీ దగ్గర డబ్బులు లేవు అని వెటకారంగా అంటాడు ఆరు. ఆరు చెప్పినంత వరకు కూడా తెలియదు షర్యుకి ఆమె వేసుకున్నవి అంత కాస్ట్లీ అని. షర్యు ఆశ్చర్యం. ఆమె వేసుకున్నవి చూస్తూ ఆరు వైపు చూస్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు వదినా, అన్నకి కాల్ చేసి నువ్వు కిడ్నాప్ అయినా విషయం చెప్పి డబ్బులు పట్టుకొని రమ్మను అని అంటాడు. షర్యు తల అడ్డంగా ఊపి అన్నా అని అంది. ఆ మీ బాయ్ ఫ్రెండ్ ఎవడో ఒకడు ఉంటాడు కదా వదినా అని కబీర్ గురించి ఏం తెలియనట్టుగా అంటాడు ఆరు. షర్యు కోపంగా నాకేం బాయ్ ఫ్రెండ్ లేడు అని అంది. ఆరు అయితే మీ హస్బెండ్ను తీసుకుని రమ్మను అని రిక్వెస్టింగ్గా అంటాడు ఆరు. నాకు నాకు అని ఏదో చెప్పాలి అని అనుకుని, నీకు డబ్బులే కదా కావాలి ఇదిగో అని ఆమె వాచ్ రింగ్ తీస్తుంటే, అమ్మో నాకేం ఈ ఐటమ్స్ ఏమీ వద్దమ్మా, నాకు పైసలు మాత్రమే కావాలి అని అంటాడు ఆరు. నా దగ్గర లేవు కదా అని అంది షరియు. అందుకే కదా అన్నం తీసుకుని రమ్మని ఫోన్ చేయి అని అంటాడు. షరియు ఆలోచిస్తుంటే, వదిన ప్లీజ్ వదిన, నువ్వే నన్ను ఈ చిక్కులో నుంచి బయటకు తీసుకుని రాగలవు. నేను ఇండియాలో చిన్న ఊరు నుంచి ఇక్కడికి చదువుకోవడానికి అని ఇంట్లో చెప్పి వచ్చేసాను. మా ఇంట్లో డబ్బులన్నీ ఎగిరేశాను. నాకు ఈ చదువులు అవేమీ అచ్చిరావు అని చదువు మానేసి 2 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి బెట్టింగ్లో ఫైటింగ్ చేస్తాను కానీ ఇప్పుడు నాకు ఇక్కడ అప్పులు చాలా ఉన్నాయి వదిన. నేను ఆ అప్పులు మొత్తం తీర్చేసి ఇండియాకి వెళ్ళి ఆర్మీలో జాయిన్ అయిపోతాను వదిన. ప్లీజ్ అన్నకి కాల్ చేయొదినా అని ఒక కాకమ్మ కథ చక్కగా చెప్పి మొసలి కన్నీరు కార్చాడు ఆరు. ఆరు పరిస్థితి చూస్తుంటే షరియు మనసుకి జాలి కలిగిన ఆమె కూడా ఏం చేయలేని పొజిషన్లో ఉంది. ఏంటి సార్ చెప్పినట్లే చేస్తున్నాను కదా, అలా అయితే ఈ పాటికి నాపై జాలి పడాలి కదా, ఏమి నా యాక్షన్ రియల్గా లేదా అని మనసులో అనుకుంటూ షరియు వైపు చూస్తాడు ఆరు. షరియు దీర్ఘంగా శ్వాస విడిచి, చూడు ఆరు, నువ్వేం చేసావో నాకు అదంతా అనవసరం. నీకు అంతగా డబ్బులు కావాలి అంటే ఈ చైన్ ఇవి తీసుకుని నీ అప్పు తీర్చుకో, అంతేకాని నా కోసం ఎవరో వస్తారు అని వేచి చూడడం నీ మూర్ఖత్వం అని అంది షరియు. ఇదేంటి ఇలా అంటుంది, ఇలా అయితే నేను ఆ కబీర్ను ఎలా ఇక్కడికి రప్పించాలి?
మా ప్లాన్ ఎలా అప్లై చేయాలి అని మనసులో అనుకుంటూ, వదినాల మాట్లాడకుదినా అన్నకి కాల్ చెయ్యి అని అంటాడు. షరియు ముఖం పక్కకు తిప్పుకుంది. ప్లాన్ వర్కౌట్ చేయడం కోసం మరేం చేయలేక షరియు కాళ్ళు పట్టుకోవడానికి షరియు కాలు వైపుకు వెళ్తూ, ప్లీజ్ వదిన, ఇండియాలో నాకు ఇంకా మిగిలింది ఏమీ లేదు, ఒక ఇల్లు మాత్రమే. అది అమ్మేసినా నా అప్పు తీరదు వదిన, ప్లీజ్ అర్థం చేసుకో అని ఎలా అయినా కబీర్ని ఇక్కడికి రప్పించాల్సిందే అని మనసులో అనుకుంటాడు ఆరు. నా కోసం ఎవ్వరూ రారు ఆరు అని కోపంగా అంది షరియు. వస్తారో రారో పక్కన పెట్టు, ముందైతే ట్రై చేయొచ్చుగా అని అంటాడు ఆరు. షరియును అంత ఇబ్బంది పెట్టేసరికి సరే నీ మొబైల్ ఇవ్వు అని నంబర్ డయల్ చేసి ఆరు చేతుల్లో పెడుతుంది. ఇంతకీ అన్న పేరేంటి వదినా అని ఏం తెలియనట్టుగా అంటాడు ఆరు. షరియు ఆశ్చర్యంగా ఆరు వైపు చూస్తూ, నేనెవరో తెలియకుండానే కిడ్నాప్ చేసావా అని అంది. నువ్వు వేసుకున్న కాస్ట్లీ ఐటమ్స్ చూసి నువ్వు డబ్బున్న దానివని ఫిక్స్ అయ్యాను అని భుజాలు ఎగరేస్తూ అంటాడు. సర్లే నీ కర్మకి నేనైనా ఏం చేస్తాను అని చెప్తూ పేరు కబీర్ కపూర్ అని అంది. ఆరు షాక్ అయినట్లు నటిస్తూ, అమ్మో అంత పెద్ద వ్యక్తి గర్ల్ ఫ్రెండ్వా నువ్వు, వద్దులే నాకెందుకంత రిస్క్ అని భయపడుతున్నట్లుగా అంటాడు ఆరు. షరియు మనసులో ఏదో ఆలోచించి కాల్ చేయలే ఆరు అని అంది. వద్దు దినా అని అంటుంటే పర్లేదు చేసి నన్ను కిడ్నాప్ చేసినట్లుగానే చెప్పు అని కాల్ డైలర్ బటన్పై టచ్ చేసింది షరియు. సడన్గా షరియు ఎందుకు కాల్ చేయమని ఆరుకి ఫోర్స్ చేస్తుంది? ఇంతకీ ఆరు ప్లాన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.